వేదిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ మండలానికి సంబంధించిన సోదర సోదరీమణులు, ఈరోజు మీ ముందుకు వచ్చిన మక్బూల్ గారు శాసనసభ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా శాంతమ్మ గారు పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళిద్దరూ కూడా ఈ సభలో పాల్గొనడం, మీ అందరి ఆశీర్వాదాలు కోరడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద దాదాపు ఎనభై తొమ్మిది లక్షల మందికి ఈ ఆసరా కింద నాలుగు విడతల్లో కలిపి ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల ఎనభై లక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆసరా పుట్టడమే చంద్రబాబు నాయుడు వల్ల. ఆయన మీ అప్పులన్నీ ఎగ్గొట్టాడు, మాట చెప్పాడు, అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత అవన్నీ కూడా తుంగలో దొక్కాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేశాడు, పూర్తిగా మీ రుణాలన్నీ కూడా వడ్డీతో సహా మొత్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు మన మండలంలో చూస్తే దాదాపు ఐదు వందల తొంభై సంఘాలకు ఇరవై ఒక కోటి ఇరవై లక్షలు నాలుగు విడతల్లో చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దాకా వైఎస్ఆర్ ఆసరా, సున్నా వడ్డీ, చేయూత వీటి కింద యాభై ఒక కోట్ల అరవై ఆరు లక్షలు ఇప్పుడు దాకా చెల్లించడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఇంత మహిళల కోసం పాటుపడిన వ్యక్తి ఎవరు కూడా లేరు. ఏది ఇచ్చినా మీ పేరు మీద ఇస్తా ఉన్నారు. ఈరోజు ఇళ్ల పట్టాలు మన భారతదేశంలోనే మన రాష్ట్రంలో ఒకే విడతలో ముప్పై రెండు లక్షల అరవై ఐదు వేలు పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇరవై ఆరు లక్షల యాభై వేలు ఇల్లు మంజూరు చేస్తే పదిహేను లక్షల దాకా పూర్తయినాయి. మిగతావి కూడా తొందరలో పూర్తయ్యే పరిస్థితి ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. గతంలో అయితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా అరాకొర ఇల్లు ఇవ్వాలన్నా, పెన్షన్ ఇవ్వాలన్నా గ్రామ స్థాయిలో జన్మభూమి కమిటీ, మండల స్థాయిలో జన్మభూమి కమిటీ, జిల్లా స్థాయిలో జన్మభూమి కమిటీ, ఆ కమిటీ సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే. వారు ఇచ్చేదంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు లేదా వారి బంధువులకు లేదా ఎవరైనా డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయాలు చేయకుండా, ఏ పార్టీ చూడకుండా కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు అందరికీ కూడా అందజేసే పరిస్థితి మీరు చూస్తా ఉన్నారు. గతంలో ఈ విధంగా ఉన్నారా చంద్రబాబు నాయుడు పరిపాలన అని అడుగుతా ఉన్నారు. ఏదైనా విప్లవాత్మక మార్పులు తీసుకురావాలంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి చేశారు దివంగత ముఖ్యమంత్రి. ఈ రోజు మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు తప్ప ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో పేదల గురించి ఆలోచించిన దాఖలాలు లేవు. ఈరోజు పేదలకంతా కూడా నాణ్యమైన విద్యను అందిస్తూ ఉన్నారు, ఇంగ్లీష్ మీడియంలో బోధన చేస్తూ ఉన్నారు. ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ పోటీ పడే విధంగా మన బిడ్డలంతా కూడా తయారవుతూ ఉన్నారు. అదేవిధంగా నాణ్యమైన వైద్యం అందిస్తూ ఉన్నాడు. దాదాపు వెయ్యి రూపాయల పైన ఇరవై ముప్పై ఐదు లక్షల దాకా ఎంత ఖర్చైనా కూడా ప్రభుత్వమే భరించి ఆరోగ్యశ్రీ కింద మూడు వేల రెండు వందల పైచీలకు జబ్బులకంతా కూడా ఈరోజు వైద్యం అందజేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మరి ఏం తీసుకున్నా కూడా ఒక చరిత్ర వాళ్ళు రాస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం రాశాడు అని అడుగుతున్నారు. ఆయన పేరు మీద ఏదైనా ఒక పథకం ఉందా, లేదా ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఉందా, ఆయన కాలంలో ఏదైనా పూర్తి చేసిన ప్రాజెక్టు పేరు ఏదైనా ఉందా? ఏది కూడా లేదు. కాలయాపన చేయడం, అమరావతిని ఎంచుకొని అక్కడ ఓటు కోట్ల కేసులో దొరికిపోయి పారిపోయి విజయవాడకు రాత్రికి రాత్రే వచ్చి అరెస్ట్ చేయకుండా తప్పించుకొని ఏడొచ్చి అమరావతిని ఎంచుకొని అక్కడ వారి సామాజిక వర్గానికి సంబంధించిన భూములన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ క్యాపిటల్ కడతా అని చెప్పి ఆరు ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన కట్టిన క్యాపిటల్ ఆయన పేరు పెట్టాడు, ఆ తాత్కాలిక రాజధాని. ఆ రాజధాని భవంతులన్నీ కూడా దాదాపు లోపభూయిష్టగా కడితే పైన పడిన నీళ్ళన్నీ కూడా లోపల వచ్చే పరిస్థితి మనం మీడియాలో చూసాం. మరి ఈ విధంగా అప్పులు మాత్రం లక్షల కోట్లు అప్పులు చేసి ఏది కూడా అభివృద్ధి చేయకుండా కేవలం పార్టీ కార్యకర్తల కోసం పనిచేసిన చంద్రబాబు ఇక్కడ ఈ రోజు పేదలందరినీ కూడా సమంగా చూసి పార్టీలు చూడకుండా, మీరు ఎవరికి ఓటేశారని చూడకుండా అందరికీ న్యాయం చేస్తా ఉన్న మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇక్కడ మీరు ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. వీళ్ళిద్దరికి పోల్చుకుంటే మేమేం చెప్పనక్కర్లేదు, మీరే తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓట్లేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలా అని మీరే ఆలోచన చేస్తారని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చారు? నూరు పేజీల మేనిఫెస్టో, ఆరు వందల హామీలు ఇచ్చారు. ఏమైనా అమలు చేస్తాడా? అమలు చేస్తుంటే ఈరోజు ఆసరా పథకమే లేదు కదా మనకు. ఆయన ఇచ్చేసిండేవాడు కదా. ఆ రోజున్న అప్పు కేవలం పద్నాలుగు వేల రెండు వందల కోట్లు మాత్రమే. దాన్ని కూడా ఇవ్వకుండా మహిళలందరికీ కూడా మోసం చేశాడు, రైతులకు మోసం చేశాడు, యువకులకు మోసం చేశాడు. ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు. అధికారంలోకి వస్తానే దాదాపు రెండు లక్షల పైచిలకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా, పేద పిల్లలందరూ కూడా ఆ ఉద్యోగాలన్నీ తీసేయడం జరిగింది. మరి ఈ విధంగా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి చంద్రబాబు నాయుడు. మన నాయకుడు ఏం చెప్తే అదే చేశాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చెప్పిన హామీలన్నీ నెరవేర్చారు. మీకంతా కూడా తెలుసు. రెండు సంవత్సరాలు మనకు కాల కాలం అంతా కూడా వృధా అయిపోయింది ఈ కరోనా వచ్చి. ఆ కరోనా సమయంలో కూడా మీకు ఇచ్చిన డేట్ల ప్రకారం, మీకు చెప్పిన మాట ప్రకారం ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆర్థికంగా మీకు చెప్పిన మాట తప్పకుండా నెరవేర్చిన వ్యక్తి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనవి చేస్తున్నాను. ఐదు సంవత్సరాల్లోనే అన్ని నెరవేర్చి తిరిగి ఎన్నికలకు మీ ముందుకు వస్తా ఉన్నాడు. ఆయన చెప్తా ఉన్నారు ప్రతి సమావేశంలో కూడా, నాకు ఈ మీడియా పచ్చ మీడియా లేదు, పచ్చ పేపర్లు లేవు, నాకంతా కూడా మీరే నా సైనికులు, మీరే నా స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పి చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంచేతంటే నా ఆయన మేలు చేశాడు, ప్రతిఫలంగా మీ దగ్గర నుంచి ఐదు సంవత్సరాలకు ఓటు మాత్రమే ఆశిస్తా ఉన్నాడు. ఆ ఓటు తప్పకుండా మీరు వేస్తారని చెప్పే నమ్మకంతో, మీపై నమ్మకంతో ఆయన చాలా భరోసాగా ఉన్నాడు అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈ మరి మనం చూసాం మన రాప్తాడు సభ, లక్షలాది మంది లక్షలాది మంది వచ్చి ఆ సభలో పాల్గొనే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం సభ ముగిసేదాకా ఒక్కరు కూడా కదలకుండా, నీళ్లు లేకుండా, భోజనం లేకుండా ఆ సభలోనే ఉత్సాహంగా అందరూ కూడా కేరింతలు వేసిన విషయాలన్నీ కూడా మీరు మీడియాలో చూసింటారు. మరి అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు ఆదరిస్తా ఉన్నారు. మరి మీ వంతు మీరు కూడా సహాయకారిగా నిలిచి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఏడు శాతం రిజర్వేషన్లు పెడితే మైనారిటీ సోదరులకు, మీ విద్యార్థులకు అందరికీ ఆ ఏడు శాతం రిజర్వేషన్లు సుప్రీంకోర్టు దాకా పోయి నాలుగు శాతానికి తగ్గించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీ పిల్లలంతా కూడా ఈ రోజు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి ఇతర దేశాల్లో స్థిరపడిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. మనకు మైనారిటీ సోదరులంతా కూడా ఎక్కువగా ఉన్నారు మనకు కదిరి పట్టణంలో. మరి మీ పిల్లలంతా కూడా చక్కగా ఆ రిజర్వేషన్ సౌకర్యంతో చదువుకున్నారా లేదా మీరు ఆలోచన చేయాలని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మనం ఏది చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పేరుతోనే చేస్తున్నారు. ఇంటి పట్టా మహిళలకే, ఇల్లు మహిళలకే, లేదా చేయూత మహిళలకే, ఆసరా మహిళలకే, విద్యా దీవెన, వసతి దీవెన మీ పిల్లలకే, అమ్మఒడి మీ మహిళలకే, ఈ విధంగా మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేదే కాకుండా కాంట్రాక్టుల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్, రాజకీయంగా యాభై శాతం రిజర్వేషన్, ఈ విధంగా మహిళల పక్షపాతిగా ఈ ప్రభుత్వం నిలిచింది. మహిళలందరూ తప్పకుండా మీరు ఇది గుర్తుంచుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, దీవించండి. తప్పకుండా వారు మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి అయ్యేదానికి మనం అందరూ కూడా కష్టపడి పనిచేసి సహకరిస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కరించుకుంటున్నాను.
మిత్రులందరూ సహకరించాలా, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించాలా, దయచేసి దయచేసి వదండి వదండి.
చైర్మన్ ఇంద్రప్రసాద్ రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్లీజ్ ప్లీజ్ సార్ సార్ మీడియా మిత్రులు, పోలీసులు దయచేసి సహకరించండి.
సార్ సార్ పోలీసు వారు సహకరించాలని కోరుతున్నాను.
అన్నా సీనన్నా,
అన్న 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 జనరల్.
అన్నా సీనన్నా, సార్ మీడియా మిత్రులు దయచేసి సహకరించాలా. అన్నా సీనన్నా, సీనన్నా వదిలేయండి అన్న. నా సీనన్నా దయచేసి పెద్ద ఆయన పిలుస్తాడు సార్, పెద్ద సార్ పిలుస్తాడు చూడండి, దయచేసి దయచేసి. హలో,
దయచేసి పోలీసు వారు సహకరించాలి. మీడియా వాళ్ళు దయచేసి పోలీసు వారు సహకరించాలా, పోలీసు వాళ్ళు సహకరించాలా.
దయచేసి దయచేసి సార్ పిలుస్తాడు చూడండి, ప్లీజ్ ప్లీజ్.
అన్న సీనన్న, సీనన్న దయచేసి పోలీసు వారు సహకరించాలి. సీనన్న.
మరి అందులో భాగంగా ఆసరా ప్రోగ్రాం కానీ ఒకటి. మరి మనకి ఈ పథకం గురించి మనకు మన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి సార్ గారు కానీ మాట్లాడి మీకు క్షుణ్ణంగా చెప్తారు. మరి దయచేసి కొంతసేపు, ఇప్పటికే పాపం మీకు అంతా కొద్దిగా ఇబ్బంది అయింది, దయచేసి సహకరించండి. ఇప్పుడు ప్రార్థన ప్రార్థనతో స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము. దయచేసి అందరూ.
సో ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ప్రార్థనా గీతం ప్రారంభించేస్తాం.